పెద్ద కంటైనర్ తెచ్చినట్టున్నారు.
అవునవునండి, మనం ఎప్పుడు ట్వంటీ ఫీట్ కంటైనర్ తెస్తుండే.
అవును,
మనకి ఏంటంటే ఇప్పుడు మనకి ఫార్టీ ఫీట్ కంటైనర్ మనకి ట్వంటీ ఫీట్ తెస్తే సరిపోవట్లేదు. మనకి ఏంటంటే ఇప్పుడు ఇండిపెండెన్స్ డే, వినాయక చవితి సందర్భంగా మేడం, మన దగ్గర mattresses తీసుకున్న వాళ్ళకి మనకి సిక్స్ ఇంచ్ తీసుకుని ఉండి, ఎయిట్ ఇంచ్ తీసుకోండి, ఏ మ్యాట్రసెస్ తీసుకున్నా కానీ మనకి మ్యాట్రసెస్తో పాటు రెండు మెమొరీ పిల్లోస్ ఇవ్వడం జరుగుతుంది.
ఇస్తున్నారు. Okay okay
Eight inch mattresses, four inch rebonded, two inch H R, two inch latex soft mattresses.
eight inches. Okay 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 సాఫ్టా?
అది సెమీ ఆర్థో అంటే మనకి సెమీ ఆర్థో అంటే బ్యాక్ సపోర్ట్ ఇస్తుంది ఇది.
ఓకే, అవును అవును, ఆర్థో
ఇది ఆర్థో మ్యాట్రసెస్ మేడం. దీంట్లో వచ్చేసరికి four inch rebonded, two inch H R, two inch super soft వస్తుంది. మన ఓన్ బ్రాండ్ కావాలంటే ఓన్ బ్రాండ్, సెంచరీ కావాలంటే సెంచరీ, రిలాక్స్ వెల్ కావాలంటే రిలాక్స్ వెల్.
అంటే ఇది సెల్. ఓకే
అలాగే ఫోమ్ లో కూడా డ్యూరోఫ్లెక్స్ ఉంది. ఫ్యాబ్రిక్ వచ్చేసరికి ఇది Turkey imported fabric, cooling ఉంటుంది మేడం ఇది.
okay, దానికి
ఫ్రెండ్స్ అంటే మనం చెప్పే కన్నా కస్టమర్ ఇక్కడికి వస్తే క్వాలిటీ చూసుకోవచ్చు.
ఓకే
ట్వంటీ ఇయర్స్ ఇది ఎలా ఇస్తున్నారు ఏంటి అనేది కంపల్సరీ ఇక్కడ వచ్చి చూసుకుంటే చాలా బెటర్ ఉంటుంది.
okay. Hi friends, so once again welcome back to our channel. ఈ రోజు మళ్ళీ మన వ్యూయర్స్ అందరికీ డ్యూరోరెస్ట్ మ్యాట్రసెస్ దగ్గర నుంచి వీడియో షేర్ చేస్తున్నాను. ఈసారి వీడియోలో స్పెషల్ ఆఫర్స్ కూడా ఉన్నాయంట. ఆఫర్స్ తెలుసుకునే ముందు మీ అందరికీ తెలుసు కదా, ఎప్పుడు కంటైనర్ వచ్చినా కూడా మీకు సారు డైరెక్ట్ థాయిలాండ్ నుంచి డైరెక్ట్ ఇంపోర్ట్ చేసుకొని మీకు ఆ మ్యాట్రసెస్ అన్ని కూడా కంటైనర్లో ఎలా మనం ఇంపోర్ట్ చేసుకుంటాము అనేది కూడా చూపిస్తారు. సార్ ఈసారి పెద్ద కంటైనర్ తెచ్చినట్టున్నారు.
అవునవునండి, మనం ఎప్పుడు ట్వంటీ ఫీట్ కంటైనర్ తెస్తుండే.
అవును,
మనకి ఏంటంటే ఇప్పుడు మనకి ఫార్టీ ఫీట్ కంటైనర్ మనకి ట్వంటీ ఫీట్ తెస్తే సరిపోవట్లేదు.
ఓకే
మన క్వాలిటీ చూసి కస్టమర్స్ అనేది సాటిస్ఫై అయ్యి మనకు ఒక్కోసారి లెటెక్స్ కూడా షార్టేజ్ అవుతుంది.
ఓకే, అవును,
మనం ఏదున్నా న్యాచురల్ లెటెక్స్ తెచ్చుకోవడం వల్ల మనకి ఏంటంటే షార్టేజ్ పడుతుంది.
ఓకే,
అలాగే విత్ సర్టిఫై లెటెక్స్ ఉంటుంది మన దగ్గర.
అవును, ప్రతిసారి చూపిస్తున్నాం సర్టిఫై అనేది కూడా.
అవును అవునవును,
ఇందులో మనకి కంప్లీట్ గా ఇప్పుడు two inches, four inches, six inches all ఉంటాయి కదా.
మొత్తం సిక్స్ ఇంచ్ దాకా ఉన్నాయండి, ఆల్ ఉన్నాయి. మసాజ్ లెటెక్స్ కూడా ఉంది, మసాజ్ లెటెక్స్ కూడా ఉందండి.
మసాజ్ latex కూడా ఉందా? ఓకే, ఈసారి ఒక కంటైనర్ కాదండి, టూ కంటైనర్స్ వచ్చినాయి అనమాట.
అవునండి,
సో మనకి కంటైనర్స్ అనేవి అన్లోడింగ్ జరుగుతున్నాయి.
అవును మేడం. ఒక కంటైనర్ అయితే అన్లోడ్ అయింది, సెకండ్ కంటైనర్ అన్లోడ్ చేయడం జరుగుతుంది.
ఓకే, సో ఇక్కడ చూడొచ్చండి, ఒక కంటైనర్ ఇప్పటి వరకు కంప్లీట్ అయింది, ఇంకా సెకండ్ కంటైనర్ అన్లోడింగ్ అనేది జరుగుతుంది అనమాట. ఈ విధంగా మనకి లాటెక్స్ లో ఏంటంటే థాయిలాండ్ లో two inches, four inches, six inches and massage latex.
అవునవును madam,
Okay sir, container unloading చేసుకునే ప్రాసెస్ అంతా కూడా వ్యూయర్స్ కి చూపించేసాము, ఎందుకంటే మనం డైరెక్ట్ థాయిలాండ్ ఇంపోర్టర్స్ కాబట్టి. సో అది వీడియోలో డైరెక్ట్ గా ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాము.
అవును అవును.
సో స్పెషల్ ఆఫర్స్ అన్నారు, ఏంటి ఏం స్పెషల్ ఆఫర్స్ ఇస్తున్నారు?
మనకేంటంటే ఇప్పుడు ఇండిపెండెన్స్ డే, వినాయక చవితి సందర్భంగా మేడం, మన దగ్గర మ్యాట్రసెస్ తీసుకున్న వాళ్ళకి ఆ, మనకి సిక్స్ ఇంచ్ తీసుకుని ఎయిట్ ఇంచ్ తీసుకోండి, ఏ మ్యాట్రసెస్ తీసుకున్నా కానీ మనకి మ్యాట్రసెస్తో పాటు రెండు మెమొరీ పిల్లోస్ ఇవ్వడం జరుగుతుంది.
ఓకే, ఓకే, టూ మెమరీ ఇస్తున్నారా?
Two memory pillows madam.
Okay,
Actually చాలా మంది పిల్లోస్ ఫ్రీ అంటున్నారు, అవి ఫైబర్ పిల్లోస్ ఇవ్వచ్చు మనం, కానీ మెమొరీ పిల్లోస్ ఇవ్వడం జరుగుతుంది.
అవును. ఓకే,
మనం నెక్స్ట్ అలాగే మనకి కంఫర్టర్ కూడా ఇవ్వడం జరుగుతుంది.
కంఫర్టర్.
అవునవును మేడం.
సో నార్మల్గా కంఫర్టర్ ప్రైజే.
అంటే rainy season, winter season start అయింది కాబట్టి మనం ఏంటంటే Independence Day, Vinayaka Chavithi offer కింద ఇవి ఇవ్వడం జరుగుతుంది.
అవును. Okay,
నెక్స్ట్ అలాగే ఇది ఒక బెడ్షీట్ కూడా ఇవ్వడం జరుగుతుంది.
one bedsheet also.
One bed sheet and two pillow covers ఉంటాయి దీంట్లో.
Okay,
okay, next వచ్చేసరికి మనం ప్రొటెక్టర్ కూడా ఇంపోర్ట్ ప్రొటెక్టర్ అయితే ఇవ్వడం జరుగుతుంది. ఆ, ఇది కూడా మనకి ఎక్కడ చూసినా హై క్వాలిటీ ప్రొటెక్టర్ అయితే ఉంటుంది మనకి.
అచ్చా, ఓకే.
ఇది quilted
సో ఏంటంటే మనకి ఇక్కడ కంప్లీట్లీ కుల్టెడ్ వచ్చిందండి, అంటే మనకి high quality ఉంటుంది.
high quality madam.
Okay sir,
ఈ ప్రొటెక్టర్ వచ్చి two thousand rupees cost ఉంది.
only protector two thousand ఉంటుందా?
Protector two thousand, memory pillow వచ్చి థౌజండ్ రూపీస్ ఉంటుంది మేడం.
okay, అవును. టూ పిల్లోస్ అంటే
అలాగే కంఫర్టర్ వచ్చేసరికి ఫిఫ్టీన్ హండ్రెడ్ ఉంటుంది.
ఓకే, అంటే six thousand nearly.
అలాంటి మనం ఇచ్చేది కూడా హై Quality comforters ఇవ్వడం జరుగుతుంది.
ఓకే, సో మీకు సిక్స్ ఇంచెస్ మ్యాట్రసెస్ తీసుకోండి, ఎయిట్ ఇంచెస్ mattresses తీసుకోండి latex మీద.
అది latex mattresses madam, six ఇంచ్లో. అవును మేడం,
ఓకే, ఈ మ్యాట్రసెస్ తీసుకున్న వాళ్ళకి completely around six thousand rupees worthable చేసే ఈ ఐటమ్స్ అన్ని కూడా ఆగస్ట్ ఫిఫ్టీన్త్ అండ్ అలాగే వినాయక చవితి స్పెషల్గా మన వ్యూయర్స్కి కస్టమర్స్కి కాంప్లిమెంటరీ గిఫ్ట్స్ కింద అందించే.
అవును మేడం. మనకి అలాగే కూడా మనకి హైదరాబాద్లో ఒకటి ఉంది బ్రాంచ్, రావులపాలెంలో కూడా ఉంది.
అవును, ఒకటి అక్కడ.
అక్కడ కూడా ఈ ఆఫర్ అనేది ఉంటుంది మేడం.
ఓకే సార్, మరి షిప్పింగ్ ఎలా సార్?
అంటే మనకి ఆల్ ఓవర్ ఇండియా అనేది ఫ్రీ ఉంటుంది. all Over India free పెట్టడం జరిగింది.
Free shipping.
ఇప్పుడు వరకు మన తెలుగు రాష్ట్రాలే పెట్టాము.
Okay, అవును.
ఇప్పుడు ఆల్ ఇండియా మనకి ఆల్రెడీ బయట నుంచి కూడా ఫోన్స్ వస్తున్నాయి కాబట్టి ఆల్ ఓవర్ ఇండియా పెట్టడం జరిగింది.
ఓకే సార్. సార్ ఇంకొకటి ఏంటంటే ఇన్కేస్ కస్టమరు ఎవరైనా సరే మాకు ఇవి వద్దండి ఈ కంఫర్టరు ఇవి అని అనుకుంటే మరి వాళ్ళకి ఎలా సజెస్ట్ చేస్తారు?
అంటే ఇవి ప్రొడక్ట్స్ వద్దు అనుకుంటే కనుక ఒక్కసారి మిస్ చేసుకున్నట్టయితే కనుక ఈ ప్రొటెక్టర్స్ ఇవి అయితే కనుక మీరు తీసుకుందామన్నా కానీ సిక్స్టీన్ థౌజండ్ ఉంటుంది.
అవును,
మనం ఒకవేళ వద్దు అనుకున్న వాళ్ళకి ఇవి తగ్గించడం హోల్సేల్ ప్రైజెస్లో మనం తగ్గించడం జరుగుతుంది.
మ్యాట్రసెస్ మీద ప్రైస్ అనేది మీకు ఇంక్రీజ్ అయిపోతుందండి.
అవును
ఓకే సార్, నార్మల్గా అయితే మనం ఎప్పుడు శాంపిల్గా కొన్ని డెమో పీసెస్ చూపిస్తాము.
అవును
ఈసారి డైరెక్ట్గా చక్కగా ఇట్లా దివాన్ మీద మ్యాట్రసెస్ అనేవి ఇక్కడ కొన్ని పెట్టేశారు శాంపిల్స్గా.
అవును మేడం. అంటే కస్టమర్ వచ్చినప్పుడు డైరెక్ట్ వాళ్ళ కంఫర్ట్కి తగ్గట్టు మ్యాట్రస్ సెలెక్ట్ చేసుకోవడానికి ఈజీగా ఉంటుంది అని చెప్పి డైరెక్ట్ అయితే ఇలా పెట్టడం జరుగుతుంది.
అవును సార్, అవును, ఎందుకంటే మనం శాంపిల్స్ చూసినా దాంట్లో ఫీల్ చేయడానికి రాదు,
ఫీల్ తెలియదు. అవును, డైరెక్ట్ పెట్టినట్టయితే వాళ్ళకి కావాల్సిన కంఫర్ట్లో క్వశ్చన్లో.
హ్యాపీగా కూర్చొని ఫీల్ చేయొచ్చు.
అవును
ఓకే, ఇది సిక్స్ ఇంచెసా సార్ completely?
కాదు మేడం, ఇది eight inch mattresses, four inch rebonded, two inch H R, two inch latex.
Eight inches. Okay okay
Eight inch వచ్చేసరికి మనకి ఇది ట్వంటీ ఎయిట్ థౌసండ్ పడుతుంది.
okay, ఇది eight inches price, eight inches twenty eight thousand.
Twenty eight thousand.
మరి సిక్స్ Inches అయితే?
సిక్స్ ఇంచ్ వచ్చేసరికి మనకి ట్వంటీ ఫోర్ థౌసండ్ పడుతుంది.
ఓకే అండి, twenty four twenty eight with మీకు హ్యాపీగా six to seven thousand rupees worthable చేసే ఫ్రీ గిఫ్ట్స్ కూడా ఇస్తున్నారు. ఈ స్పెషల్ ఆఫర్ ఎప్పటి వరకు ఉంటుంది సార్?
మనకు ఓన్లీ వినాయక చవితి వరకు ఉంటుంది.
వినాయక చవితి వరకే ఉంటుందండి. సో మ్యాట్రసెస్ ఎవరైనా పర్చేస్ చేయాలంటే ఈ టైంలో పర్చేస్ చేసుకోవచ్చు.
నెక్స్ట్ ప్యాటర్న్స్ వచ్చేసరికి ఇది సాఫ్ట్ మ్యాట్రసెస్. అది సెమీ ఆర్థో.
సాఫ్టా?
అంటే మనకి సెమీ ఆర్థో అంటే బ్యాక్ సపోర్ట్ ఇస్తుంది ఇది.
ఓకే, అవును అవును.
మనకి ఇది ఏంటంటే సాఫ్ట్ మ్యాట్రసెస్.
అంటే సూపర్ సాఫ్ట్ వస్తుందా హెచ్ఆర్ ప్లస్లో?
అవును, సూపర్ సాఫ్ట్ వస్తుంది మేడం. హెచ్ఆర్ ప్లేస్లో ఈ సూపర్ సాఫ్ట్ వస్తుంది.
ఓకే ఓకే, అవును.
ఇది కుషనింగ్ ఎక్కువ ఉంటుంది మేడం.
కొంచెం స్మూత్గా కావాలి అనుకునే వాళ్ళు మీరు హెచ్ఆర్ ప్లేస్లో సూపర్ సాఫ్ట్ తీసుకో.
అవును అవును మేడం.
ప్రైస్ ఇది కూడా సేమా?
అలాగే Same price madam.
King సైజ్.
అలాగే నెక్స్ట్ సిక్స్ ఇంచ్ కూడా వస్తుంది. సిక్స్ ఇంచ్కి వచ్చేసరికి four inch rebonded, two inch latex వస్తుంది.
ఓకే, అచ్చా,
ఇదేంటంటే హెవీ బ్యాక్ పెయిన్ వాళ్ళు ఉన్న వాళ్ళు వాడవచ్చు మేడం ఇది.
వాడచ్చు. Okay sir. So ఏంటంటే అండి మీకు కంప్లీట్లీ సిక్స్ ఇంచెస్ తీసుకుంటే కనుక కింగ్ సైజ్ కూడా మీకు twenty four thousand, twenty seven
అవునవును, six inch అయితే twenty four thousand, eight inch అయితే twenty eight thousand madam.
eight inch అయితే Okay sir.
ఇది ఆర్థో మ్యాట్రసెస్ మేడం.
Ortho
దీంట్లో వచ్చేసరికి four inch rebonded, two inch H R, two inch super soft వస్తుంది.
okay
అంటే ఇది బడ్జెట్ పెట్టలేని వాళ్ళ కోసం ఎయిట్ ఇంచ్ కావాలి నాకు అంత బడ్జెట్ లేదు అనుకున్న వాళ్ళకి ఇది అయితే వస్తుంది.
okay
దీనికైతే కనుక ఆఫర్ అనేది వర్తించదు.
only latex work.
దీనికి Only two fibre pillows, ఒక ప్రొటెక్టర్ ఇవ్వడం జరుగుతుంది.
ఓకే సార్, మన దగ్గర ఇప్పుడు లాటెక్స్ కాకుండా ఇన్ కేస్ ఈ ఆర్థో సపోర్ట్ అంటే four inch rebound, two inch H R, two inch super soft, ఈ ప్యాటర్న్ కాస్ట్ ఎంత అవుతుంది ఎయిట్ ఇంచెస్లో?
ఇది మనకి seventeen thousand madam.
Seventeen thousand.
అవును, eight inch.
In case six inch అయితే
సిక్స్ ఇంచ్ అయితే కనుక మనకి ఫోర్టీన్ థౌసండ్. అవును అవును.
ఫోర్టీన్ థౌజండ్కే వచ్చేస్తుంది. ఓకే సార్. అండ్ మనకి వారంటీ ఎట్లా ఇస్తున్నారు?
దీనికి వచ్చేసరికి టెన్ ఇయర్స్ వారంటీ.
ఇది వితౌట్ లాటెక్స్ అయితే టెన్ ఇయర్స్ వారంటీ అండి, twelve Years warranty.
అవును, విత్ latex అయితే twelve years warranty. అలాగే మనకి latex లో కూడా ట్వంటీ ఇయర్స్ వారంటీ అయితే ఉంది. మనం ఎవ్రీ వీడియోలో ఒక కొత్తది అయితే ఇంట్రడ్యూస్ చేస్తున్నాము.
అవునా? అవును, నేను అదే అడుగుదాం అనుకొని మర్చిపోయాను. ప్రతి వీడియోలో ఒక కొత్త ప్యాటర్న్ కానీ కొత్త థింగ్ కానీ సార్ అయితే ఎక్స్ప్లెయిన్ చేస్తారు. ఇయర్లో twenty years warranty.
Twenty years madam.
Okay sir, ఇప్పుడు అదైతే మీరు ట్వంటీ ఇయర్స్ అనేది చూపిస్తా అన్నారు, ట్వంటీ ఇయర్స్ వారంటీది సర్ప్రైజ్ అనమాట.
అవును, లాస్ట్లో చూపిస్తాం మేడం, అది కంపల్సరీ.
అండ్ రీబాండెడ్ కూడా మన దగ్గర ఎప్పుడూ మీకు తెలిసిందే అండి, మంచి బా బెస్ట్ క్వాలిటీనే యూజ్ చేస్తారు.
అవును మేడం, మనది ఓన్ బ్రాండ్ ఉంది రిబాండెడ్లో.
అవును
మనకేంటంటే కంపెనీ నుంచి పర్చేజ్ చేస్తాం. మనం ఏంటంటే మెటీరియల్ కూడా ఒక డిఫరెంట్ స్టైల్లో మనం పర్చేజ్ చేయడం జరుగుతుంది. ఎందుకంటే ఒక్కొక్క దాంట్లో ఒక్కొక్క ప్రోడక్ట్ క్వాలిటీ ఉంటుంది.
అవును సార్.
మనకి డ్యూరోఫ్లెక్స్లో ఒకటి క్వాలిటీ ఉంటుంది, రిలాక్స్వెల్లో ఒకటి క్వాలిటీ ఉంటుంది. అట్లా మనం డిఫరెంట్ క్వాలిటీస్ అయితే మనం పర్చేజ్ చేస్తాము.
ఓకే,
దాన్ని మనమైతే కస్టమైజ్ చేసి కస్టమర్కి బెస్ట్ క్వాలిటీ ఇవ్వడం జరుగుతుంది.
ఉన్న దాంట్లో ఏదైతే బెస్ట్ ఉంటుందో అదే బెస్ట్ ఇస్తారండి.
అవును మేడం,
సో రీబాండెడ్ అయితే మనం ప్రీవియస్ గా ఫస్ట్ వీడియో చేసినప్పుడు ఫ్యాక్టరీ చూపించాం, రీబాండెడ్ ఓన్ మనది ఫ్యాక్టరీ కాబట్టి ఇది కావాలంటే ఇది సెలెక్ట్.
అవును అవును మేడం. మన ఓన్ బ్రాండ్ కావాలంటే ఓన్ బ్రాండు, సెంచరీ కావాలంటే సెంచరీ, రిలాక్స్ వెల్ కావాలంటే రిలాక్స్ వెల్.
ఓకే,
అలాగే ఫోమ్లో కూడా డ్యూరోఫ్లెక్స్ ఉంది అండ్ రిలాక్స్ వెల్ ఫోమ్ కూడా ఉంది.
అవును. సో మీకు రీబాండెడ్ చూపించాము, లాటెక్స్ చూపించాము, అండ్ సూపర్ సాఫ్ట్ హెచ్ఆర్ అయితే మనకి డెన్సిటీ అండి.
అవును
డెన్సిటీ కూడా మనకి నైంటీ డెన్సిటీ, నైంటీ density అట్లా ఉంటుంది కదా sir.
అవును మేడం, నైంటీ డెన్సిటీ ఉంటుంది. Twelve years warranty madam, piece to piece replacement warranty.
Twelve years వారు. అవునా? ఓకే.
అవును, మనకి అలాగే
సో ఇవన్నీ చూసేసాం కాబట్టి నెక్స్ట్ వచ్చేసరికి ఫ్యాబ్రిక్.
ఇది ఫ్యాబ్రిక్ వచ్చేసరికి ఇది Turkey imported fabric, cooling ఉంటుంది మేడం ఇది.
okay, కూలింగ్ ఉంటుందా?
అవునవును, మన latex అయితే కూల్ కాబట్టి వాళ్ళ కోసం ఇది స్పెషల్ క్లాత్ అనమాట.
ఓకే, అవును. చాలా మంది అంటే ఇది ఒక అదర్ సైడ్ కంప్లైంట్స్ కూడా వస్తుంటాయి.
అవును,
అంటే ఫ్యాబ్రిక్ మనం ఎంత లోపల ప్యాటర్న్ ఎంత మంచి క్వాలిటీ యూజ్ చేసినా కూడా ఫ్యాబ్రిక్ కూడా మెయిన్ థింగ్ ఉంటుంది.
ఫ్యాబ్రిక్ మెయిన్ Important madam.
అవును,
మన దగ్గర అయితే కనుక రేట్లు ఫిక్స్ ఉంటాయి, ఫిక్స్ క్వాలిటీ ఉంటుంది.
అంతే. ఓకే,
మనకేంటంటే చాలామంది బార్గింగ్ అడుగుతున్నారు, కానీ మా సిస్టమ్ అది ఉండదు. బార్ రేటుని బట్టి మనం మ్యాట్రసెస్ చేయం, క్వాలిటీని బట్టి మ్యాట్రసెస్ ఉంటుంది.
ఓకే,
మన ప్రైస్ ఏదైతే ఉంటుందో ఫిక్స్ చెప్తామో అదే ఫిక్స్ ఉంటుంది.
మ్యాట్రసెస్ చేస్తాం. ఓకే సార్, ఇది మనకి జిఎస్ఎం ఎంత ఉంటుంది?
మేడం ఇది five fifty G S M madam.
Five fifty G S M. Okay
Two forty మనకి త్రీ హండ్రెడ్ జిఎస్ఎం అయితే కనుక విత్ కుల్టింగ్ ఉంటుంది.
ఓకే త్రీ hundred G S M.
ఇది కుల్టింగ్ వస్తుంది.
ఇది కుల్టింగా?
అవును మేడం,
ఇందులో డిఫరెంట్ ఆఫ్ మీకు కలర్ చాయిసెస్ కూడా ఉన్నాయండి. నియర్లీ మనకి టెన్ అబోవ్ ఉన్నాయా సార్?
డిఫరెంట్ అండి ఇది. టెన్ కలర్స్ అయితే ఎప్పుడూ అవైలబుల్ ఉంటాయి.
ఓకే,
మనకి ఏ కలర్ నచ్చింది ఇది కావాలి అనుకున్న వాళ్ళకి కస్టమైజ్ చేసి ఇచ్చేయడమే మేడం. అవును,
చేసుకోవచ్చు. ఇన్ కేస్ పాసిబుల్ నీడ్ ఉన్న వాళ్ళు డైరెక్ట్గా ఇక్కడికి విజిట్ చేయండి. మనకి లేదు అనుకుంటే ఆన్లైన్లో కూడా, ఫర్ సపోజ్ ఎక్కడి నుంచో చూస్తున్నారండి వీడియో, ఆన్లైన్లో కూడా videos video call support ఉంటాయి.
video call facilities అయితే ఉంది మేడం. అవును
సో మీకు అంటే ఏ మ్యాట్రసెస్ కావాలి, ఏ ప్యాటర్న్ కావాలి, మీకు హెల్త్ ఇష్యూస్ ఏమన్నా ఉన్నా కూడా ఎంత బడ్జెట్ ఫ్రెండ్లీలో కావాలని వాట్సాప్లో పింగ్ చేస్తే అవన్నీ కూడా మీకు డీటెయిల్గా ఎక్స్ప్లెయిన్ చేసి వీడియో కాల్లో చూపించేసి ఈ ప్యాటర్న్ అనేది మేము కస్టమైజేషన్ చేసినాము అని స్టిచ్చింగ్ చేసేసి డెలివరీ చేసేస్తారు.
అవును అవును.
అంతే కదా sir?
Next madam mattresses manufacturing process అనేది చూద్దాం
ఓకే సార్. సో ఇది మీకు ఆల్రెడీ ఎప్పుడు చాలా వీడియోస్లో చూపిస్తున్నాము ఎలా కస్టమైజ్ చేస్తారు ఏంటి అనేసి. సో ఇది
మేడం. మీకు అది ట్వంటీ ఇయర్స్ అని చెప్పాను కదా, ఇదే మేడం.
అవును sir,
ఇప్పుడు అది అదే మ్యాట్రసెస్ మ్యానుఫ్యాక్చరింగ్ చేసి చూపిస్తాం.
twenty years.
అవును, twenty years.
Okay sir. So one by one step by step మనకి ఎలా రీబాండెడ్ పైన మనకి ఏ ప్యాటర్న్ అన్నీ కూడా స్టెప్ బై స్టెప్ డీటెయిల్గా అనేది వీడియోలో కూడా చూడొచ్చు.
అవును
మనకి ట్వంటీ ఇయర్స్ వారంటీ అన్నారు కదా, సో ఇదేనా mattresses?
అవును మేడం, ఇదేనా? అవును madam, Twenty years warranty దీనికి.
okay,
మనకి ఇప్పుడు వచ్చేసరికి ఈ ఫోమ్ కూడా లైఫ్ టైం వారంటీ. కానీ మ్యాట్రసెస్కి వచ్చేసరికి మనం ఇది ట్వంటీ ఇయర్స్ ఇస్తున్నాము.
ఫోమ్.
ఈ ఫోమ్ వరకు వచ్చేసరికి లైఫ్ టైం వారంటీ.
అచ్చా, ఓకే,
ఇదిగో ఇక్కడ చూడొచ్చు మేడం, ఎల్టీడబ్ల్యూ అని ఉంటుంది, life time warranty.
Yes, okay. ఇక్కడ మనకి L T W light కలర్గా ఉంది, Pure foam.
Pure foam madam ఇది. అవును,
ఓకే సార్, ఏంటి సార్ నార్మల్ ఫోమ్కి దీనికి డిఫరెన్స్ ఏంటి?
అంటే ఇది ప్యూర్ ఫోమ్ మేడం ఇది.
ప్యూర్.
అవును, మనకి జనరల్గా దాని వెయిట్కి దీని వెయిట్కి కూడా చాలా డిఫరెంట్ ఉంటుంది.
ఓకే, చాలా అవును.
ఇది ఫీల్ కూడా డిఫరెంట్గా ఉంటుంది, బౌన్సీ ఉంటుంది మేడం.
అచ్చా, ఓకే. సో బౌన్సీనెస్ ఎక్కువ ఉంటుంది.
అవును,
ఓకే సార్. సో దీని మీద ఇంకా ఇప్పుడు మనం లాటెక్స్ వేసి,
latex వేసి ఇప్పుడు మ్యాట్రసెస్ మ్యానుఫ్యాక్చరింగ్ ప్రాసెస్ అనేది చూద్దాం.
ఓకే సార్, మనకి ఇది బ్యాక్ సైడ్ స్టిచ్చింగ్ కదా, బ్యాక్ సైడ్ పార్ట్.
అవును, బ్యాక్ సైడ్ మనకి స్టిచ్చింగ్ జరుగుతుంది మేడం.
ఓకే,
మనం ఏంటంటే బ్యాక్ సైడ్ కూడా మనం గ్లూయింగ్ చేయడం జరుగుతుంది, అంటే ఫ్యాబ్రిక్ లూజ్ కాకుండా ఉండడం కోసం అనేది చేస్తున్నాం.
అవును. ఓకే సార్, మనకి బ్యాక్ సైడ్ స్టిచ్చింగ్ అనేది కంప్లీట్ అయిపోయింది ఫ్యాబ్రిక్తో.
అవును, కంప్లీట్ అయిపోయింది మేడం.
ఇది ఇప్పుడు మనకి యూరోటాప్ మోడలా?
అవునవును మేడం, హీరో టాప్ మోడల్ ఇది, మల్టీ కలర్.
Multi colours.
అవును
ఓకే అండి. సో నార్మల్గా ఏంటంటే మనకి ఇట్లా సైడ్స్ అనేది ఒకటే ఫ్యాబ్రిక్ ఎవరైనా సెలెక్ట్ చేసుకుంటారు, కానీ మన మల్టీ కలర్ కాంబినేషన్తో కస్టమర్ చాయిస్ని బట్టి ఇక్కడ కస్టమైజేషన్ అనేది జరుగుతుంది.
అవును, మల్టీ కలర్ మేడం. అవును అవును,
ఓకే సార్, మనకి ఇప్పుడు ఫ్రంట్ సైడ్ స్టిచ్చింగ్ జరుగుతుంది కదా.
ఫ్రంట్ సైడ్. అవును అవును madam, front side మనకి ఫ్రంట్.
okay, and మనకి థాయిలాండ్ లాటెక్స్ వేసే ముందు గ్లూయింగ్ అనేది జరుగుతుందండి. సో గ్లూయింగ్ ప్రాసెస్ అంతా కూడా చాలా మంచిగా అనేది చేస్తారనమాట.
అవును
ఇక్కడ చూడొచ్చు ఎలా చేస్తారు, ప్రాసెస్ ఏంటి అనేది.
సో గ్లూయింగ్ అయిపోయిన తర్వాత మనకి ఈ విధంగా థాయిలాండ్ లాటెక్స్ అనేది ఇక్కడ గ్లూయింగ్ మీద మీన్ స్టిచ్చింగ్ చేస్తారు కదా సార్ కంప్లీట్గా.
అవును అవును మేడం, థైలాండ్ latex.
ఇక్కడ చూడొచ్చండి, మేడ్ ఇన్ థాయిలాండ్ అనేది కూడా ఉంటుంది మనకి. సెవెన్ జోన్ లేయర్స్తో ఉంటుంది అనమాట.
అవును
ఓకే సార్, మనకి ఇది ట్వంటీ ఇయర్స్ అని చెప్పారు కదా ఈ మ్యాట్రసెస్ అయితే మనకి వారంటీ.
అవును అవును.
దీని ప్రైస్ డీటెయిల్స్ ఏమన్నా డిఫరెన్స్ ఉంటాయా నార్మల్ దానికి?
మనకేంటంటే డిఫరెన్స్ అంటే మనం చెప్పే కన్నా కస్టమర్ ఇక్కడికి వస్తే క్వాలిటీ చూసుకోవచ్చు.
ఓకే
ట్వంటీ ఇయర్స్ ఇది ఎలా ఇస్తున్నారు ఏంటి అనేది కంపల్సరీ ఇక్కడ వచ్చి చూసుకుంటే చాలా బెటర్గా ఉంటుంది.
ఓకే నార్మల్గా అయితే బయట టెన్ ఇయర్స్ ఇస్తారండి లాటెక్స్కి, కానీ ఇక్కడ మనకి ట్వెల్వ్ ఇయర్స్ ఇస్తారు.
మన దగ్గర twelve years plus twenty years కూడా ఉన్నాయి.
ఓకే, సో దీని ప్రైస్ డీటెయిల్స్, దీని కంఫర్ట్ డీటెయిల్స్ కావాలి అంటే మీరు డైరెక్ట్గా స్టోర్కి విజిట్ చేసి ఫ్యాక్టరీకి అనేది తెలుసుకోవచ్చు. మనకి థాయిలాండ్ మీద ఇట్లా అవుట్లేయర్ ఫ్యాబ్రిక్ అనేది కూడా అక్కడ కంప్లీట్ అయిపోతుందండి. దీని పర్ఫెక్ట్ ఫోర్ సైడ్స్ కూడా ఇట్లా చూసుకున్న తర్వాత దీన్ని కటింగ్ చేసి ఇంకా స్టిచ్చింగ్ అనేది చేసేస్తారు. సో ఆఫ్టర్ that completely మనకి ట్వంటీ ఇయర్స్ వారంటీ ఎయిట్ ఇంచెస్లో లాటెక్స్ అనేది కంప్లీట్లీ పూర్తయిపోతుంది. సో ఇప్పుడు ఆ ప్రాసెస్ అనేది కూడా జరుగుతుంది. సో ఓకే అండి, ఫైనల్లీ మనకి మ్యాట్రసెస్ అనేది కంప్లీట్ అయిపోయింది అనమాట. సో మీరు ఇక్కడ ఫ్యాబ్రిక్లో ఏంటంటే ఎద్దరికి కస్టమర్ చాయిస్ సెలెక్షన్ ఉంటుంది కాబట్టి మీకు నచ్చినట్టు ఫ్రంట్ సైడ్ ఒక ఫ్యాబ్రిక్, బ్యాక్ సైడ్ ఒక ఫ్యాబ్రిక్ అండ్ మనకి అవుటర్స్ ఇట్లా సైడ్స్లో కూడా మీకు నచ్చిన ఫ్యాబ్రిక్లో కూడా కస్టమైజేషన్ అయితే కంప్లీట్ చేసుకోవచ్చు.
అవును
అండ్ చాలా మంది కన్ఫ్యూజ్ అవుతుంటారు కాబట్టి ఫ్రంట్ సైడ్ ఏది, ఈవెన్ that బ్యాక్ సైడ్ ఏది, ఈ కన్ఫ్యూజన్కి మీ అందరికీ క్లారిటీగా ఫ్రంట్ సైడ్ ఓన్ బ్రాండింగ్తో ఇక్కడ వస్తుంది అనమాట డ్యూరో రెస్ట్.
అవును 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 మనకి అవును
దీని మీద మనకి ఎన్ని ఇయర్స్ వారంటీ అయితే అన్ని ఇయర్స్ వారంటీ అనేది ఇక్కడ రాసిస్తారు.
అవును
Okay sir, in case customer కి ఇప్పుడు ఎదిరిగి ఆఫర్స్ ఇస్తున్నారు మీరు ఆగస్ట్ ఫిఫ్టీన్త్ అలాగే వినాయక చవితి ఆఫర్స్.
అవును అవును అవును.
సో ఈ ఆఫర్స్ని మీకు ఏ మ్యాట్రిసెస్ అయినా కూడా అండి, అంటే ఇట్లా లాటెక్స్ అయితే మీకు ఈ ఆఫర్స్ అనేవి వర్తబుల్ అయితే అనేది మీకు అందుబాటులో ఉంటాయి. లేదండి మాకు లాటెక్స్ వద్దు, సూపర్ సాఫ్ట్ ఆర్థో కాంబినేషన్లో తీసుకుంటాము అంటే అలా కూడా తీసుకోవచ్చు. డైరెక్ట్గా మీరు కంపెనీకి అయితే విజిట్ చేయండి. రాలేమనుకుంటే కింద డిస్క్రిప్షన్లో నెంబర్స్ అండ్ అలాగే లొకేషన్ కూడా డ్రాప్ చేస్తాను. ఇంకా చాలా మంది లొకేషన్ కన్ఫ్యూజ్ అవుతున్నారు సార్,
చాలా మంది లొకేషన్ కోసమే కన్ఫ్యూజ్ అవుతున్నారు.
అవుతున్నారు.
మనకేంటంటే గూగుల్ అనేది లొకేటెడ్ అయి ఉంది. Duro Rest Mattresses Vinayak Nagar Jeedimetla కొడితే కనుక మనకు లొకేషన్ వస్తుంది.
గూగుల్లో డైరెక్ట్ ఎగ్జాక్ట్ లొకేషన్ వచ్చేస్తుంది. అండ్ మనకి ఇంకోటి ఏంటంటే ఇప్పుడు హౌస్ పర్పస్ ఇట్లా సింగిల్ మ్యాట్రసెస్ కాకుండా ఇన్కేస్ కంపెనీస్కి కానీ హాస్టల్స్కి హాస్పిటల్స్కి బల్క్ ఆఫ్లో ఇప్పుడు బెడ్స్ ఉంటాయి కదండి, అంటే మన దగ్గర స్టార్టింగ్ ఎంత నుంచి ఉంటాయి సార్?
అవును, లాడ్జెస్కి హాస్పిటల్కి అన్ని మ్యాట్రసెస్ దొరుకుతాయి. అవును, మనకి స్టార్టింగ్ టూ థౌజండ్ నుంచి స్టార్ట్ అవుతుంది.
ఆ బెడ్స్ టూ థౌజండ్ నుంచి ఉంటాయి.
అవును.
అది బల్క్ ఆఫ్లో కావాలి అంటే కూడా మీరు ఒకసారి కాంటాక్ట్ చేయొచ్చండి. సో ఇదండి మన దగ్గర మ్యాట్రసెస్. నార్మల్గా ఇక్కడ ఏంటంటే ఇంకా చాలా టైప్ ఆఫ్ ప్యాటర్న్స్ ఉంటాయి. ప్రీవియస్ వీడియోస్లో మీరు ఆ ప్యాటర్న్స్ కావాలంటే ఒకసారి సెర్చ్ చేసి చూడొచ్చు. ఈరోజు ఈ వీడియోలో ట్వంటీ ఇయర్స్ వారంటీ ప్యాటర్న్, ఒక కొత్త ప్యాటర్న్ అనేది ఇంట్రడ్యూస్ చేశారు. దీనికి సంబంధించిన ఫర్దర్ ఫుల్ డీటెయిల్స్ అన్ని కూడా మీరు సార్ వాళ్ళ నెంబర్కి కాంటాక్ట్ చేయొచ్చు.